Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవునికి ఖచ్చితముగా భారము, పనులు ఉంటాయి. మరి ఆ పనుల యొక్క భారమును సర్వోన్నతమైనటువంటి దేవుని మీద ఉంచి నీ ఉద్దేశము మంచిగా ఉన్నట్లయితే అప్పుడు అది సఫలమవుతుంది. నీ ఉద్దేశమే మంచిది కాకుండా నీవు దేవునికి ఎంత ప్రార్థన చేసినా, నీ భారము ఆయన మీద మోపినా కూడా వ్యర్థమే. మొట్టమొదటిగా నీ ఉద్దేశము మంచిదిగా ఉండాలి. ప్రభువు మెచ్చుకునేటువంటిదిగా, ప్రభువుకి ఇష్టమైనటువంటి ఉద్దేశముగా ఉన్నట్లయితే అప్పుడు నీ ప్రతి పని భారాన్ని ఆయన సులువుగా సఫలము చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ భారముతో నీవు ఉన్నావో నీవు ఆ ప్రతి భారమును ప్రభువు మీద ఉంచు. అప్పుడు నీ ఉద్దేశం అంతయు కూడా ఆయన సఫలము చేస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ పని మంచిదైతేనే కదా ప్రభువు మీద మోపగలం. అయ్యా, ఈ మంచి కార్యాన్ని చేయండి ప్రభువా అని అడగగలము. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో కూడా దేవునికి అయిష్టమైన ఉద్దేశాలు కలిగి ఉండకు. పరిశుద్ధమైన బిడ్డలకు వ్యతిరేకమైన ఉద్దేశాలు కలిగి ఉండకు. దేవుని రాజ్యానికి ఆటంకముగా ఉద్దేశములు కలిగి ఉండకు. ఎప్పుడైతే నీవు సదుద్దేశమును కలిగి ఉంటావో, మంచి ఉద్దేశమును కలిగి ఉంటావో, అప్పుడు దేవుడు నీ ప్రతి ఉద్దేశాన్ని కూడా సఫలపరిచి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా నిన్ను చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వశక్తుడైనటువంటి దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, తండ్రి అయిన దేవుడు, మన భారమును మోసేటువంటి దేవుడు.
దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ భారం మోస్తున్నావో నీ దేవునికి తెలుసు, నీకే తెలుసు. నీ ప్రక్కవారికి కూడా కొన్ని సమయాలు తెలియకపోవచ్చు. అయితే ఆ భారాన్ని నీవే మోస్తున్నట్లుగా నీవు కుషించిపోకుండా, నీరసించిపోకుండా ప్రభువు మీద, అయ్యా నా భారాన్ని నీ మీద మోపుతున్నానయ్యా, నీవే నాకు సహాయము చేయి ప్రభువా అని హృదయపూర్వకముగా భారముగా ప్రార్థన చేయి. నీ ఉద్దేశాన్ని ఆయన సఫలం చేస్తానని, ఈరోజు ఆశీర్వదిస్తాను అని, ప్రతి ఉద్దేశాన్ని సఫలపరుస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి నమ్మదగిన దేవుడు కనుక ప్రార్థన చేసి ప్రభువుని అడుగుదాము. ఆయన ఖచ్చితముగా మన ఉద్దేశములను సఫలము చేస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన ఏ భారముతో ఉన్నారో ప్రభువా, కఠినాత్ములైన యజమానులు ఏమైనా ఉన్నారేమో తండ్రి, అయ్యా మోపలేనటువంటి మోయలేనటువంటి భారమును మీ బిడ్డల మీద మోపుచున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం. అధికారుల మనసును కరిగించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలకు నెమ్మదిని దయచేసి వారి ఉద్దేశాలు సఫలపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ప్రభువా, బిడ్డలు భారం మోయలేక జీవితము మీద విరక్తి చెంది ఉన్నారేమో, కుటుంబ భారములు, అయా పిల్లల భారములు, ఎన్నో భారములతో బిడ్డలు నాయన, ఆర్థికపరమైన భారములతో, అనారోగ్య భారములతో బిడ్డలు బాధపడుచున్నారేమో, మీరే సహాయము చేసి ప్రతి భారమును తొలగించమని అడుగుచూ ఉన్నాము ప్రభువా. మీరే నాయన వారి ఉద్దేశాలు సఫలపరిచి నాయన ప్రతి బిడ్డను ఆదరించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను దీవించి బలపరచమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.